విసుగక నిత్యము ప్రార్థన చేయాలని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు వారితో ఈ ఉపమానం చెప్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు చాలా మంది కూడా ఏ విషయం విసుగంటే ప్రార్థన చేయటం విసుగు, దేవుని మందిరంలో కూర్చోవటం విసుగు, దేవుని సన్నిధికి వెళ్ళటం విసుగు, దేవుని సన్నిధిలో మొరపెడటం విసుగు. చూడండి, ఇక్కడ ఈ విధవరాలైతే ఆమె మాటి మాటికి న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి మొరపెట్టింది. హల్లెలూయా, హల్లెలూయా. మనం దేవుని సన్నిధిలో దేవుని కార్యాలు జరుగుటకు మనం ఏం చేయాలి? దేవుని సన్నిధికి రావాలి, సంఘంలోకి వచ్చి మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి. హల్లెలూయా. చూడండి, ఆ పట్టణంలో ఉన్న విధవరాలు ఏం చేస్తుంది? అతని యొద్దకు తరచూ వచ్చి నా ప్రతివాదికి నాకు నువ్వు న్యాయం తీర్చమని అడుగుచూ వచ్చిన గాని అతను కొంతకాలం అసలు ఒప్పుకోలేదంట. కొంతకాలం ఒప్పుకోలేదు కాబట్టి ఇంకెందుకు వెళ్ళటము, ఇంకెందుకు ఆయన అడగటము, నేను వెళ్ళినా కూడా ఆయన నన్ను గౌరవించట్లేదు, నేను వెళ్ళినా కూడా ఆయన నాకు సహాయం చేయట్లేదు, కనీసం నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆయన నాకు న్యాయం తీర్చట్లేదు, ఏదో పెద్దవాడని న్యాయం తీరుస్తాడని వెళ్తే మరి న్యాయాధిపతిగా ఉండి కూడా ఆయన నాకు న్యాయం తీర్చట్లేదు కాబట్టి నేను ఇంకెళ్ళనని చెప్పి అనుకుందా? కానీ ఆమె ఏ సమయం అతను చెప్తే ఆ సమయం ఖచ్చితంగా వచ్చి ఆమె అడుగుతున్న మాట ఒకటే, అయ్యా నా ప్రతివాదికి నాకు న్యాయం తీర్చయ్యా. ఒకటే మాట అడుగుతుంది. ఎన్నిసార్లు వచ్చినా ఆమె ఒకటే మాట అడుగుతుంది. దాన్నే మొర అంటారు. దేవుడు ఇచ్చే వరకు ఏ విషయం అయితే దేవుణ్ణి నీవు అడగాలనుకుంటున్నావో ఆ విషయం దేవుడు ఇచ్చేంత వరకు దేవుని సన్నిధిలో ఏం చేయాలా? మోకాళ్ళేసి ప్రార్థన చేయాలా. ప్రభు ఆ కార్యం చేసే వరకు విడవక విసుగక నిత్యము ప్రార్థన చేయాల. కొంతమంది అలా కాదు, ఒకసారి అడుగుతారు, ఏమో మందిరానికి వెళ్ళాం కానీ మా పట్ల దేవుడు ఏం కార్యం చేయలా. ఒకసారి వెళ్ళామమ్మా కానీ కార్యం చేయలా. ఇంకో రెండు వారాలు వెళ్ళాం, దేవుడు కార్యం చేయలా. ఇంకా వాళ్ళు ఏంటంటే రాగానే వెను వెంటనే కార్యం అయిపోవాలి, ఇక సంఘానికి రాకుండా ఉండాలి. ఏదో ఒకసారి వెళ్తే వెను వెంటనే అద్భుత కార్యం జరిగితే సరిపోద్ది. యేసు ప్రభు ఏదో గొప్పవాడని చెప్పేసి మేము ఒకసారి సంఘానికి వెళ్ళాము, ఇంకా రెండు వారాలు వెళ్ళాము, ఇంకా కొంతమంది అయితే ఏడు వారాలు ప్రార్థన పెట్టుకున్నాము, ఇక కొంతమంది మూడు వారాలు ప్రార్థన పెట్టుకున్నాము, మా ఇంటికి కూడా పాస్టర్ గారిని ఆహ్వానించాము, ప్రార్థన చేపించుకున్నాము. అయినప్పటికీ మా పట్ల కార్యాలు జరగట్లా. కానీ ఇక్కడ న్యాయాధిపతి ఆమె దగ్గరికి వెళ్ళలేదండి. మనం ఇక్కడ వాక్యంలో గమనించాలి ఈ మాట. న్యాయాధిపతి ఆమె దగ్గరికి వెళ్ళా, ఆమె తరచూ న్యాయాధిపతి దగ్గరకు వచ్చింది. హల్లెలూయా. దేవుని సంఘానికి మనం రావాలి.
మనమే దేవుని సంఘానికి.
ఫోను.